తిరుపతి తొక్కిసలాట ఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించారని మాజీ మంత్రి మండలి విపక్ష నేత బోత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు అదేవిధంగా ఈ ఘటనను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుమోటో కేసుగా స్వీకరించారని ఆయన విజ్ఞప్తి చేశారు కూటమి ప్రభుత్వం వచ్చాక వలస ఘటనలతో తిరుమల ప్రతిష్టపై భక్తుల్లో నమ్మకం సన్నగిలుతుందని దాన్ని కాపాడాలని న్యాయమూర్తిని కోరారు టిటిడి చైర్మన్ ఈవో మధ్య సమన్వయ లోపంతో జరిగిందని పత్రికల డిప్యూటీ సీఎం చెబుతున్న వారిపై చర్యలు తీసుకోవడంలో సీఎం చంద్రబాబు ఎందుకంత ఎందుకంతంగా ప్రశ్నించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పినంత మాత్రాన పోయిన భక్తులు ప్రాణాలు తిరిగి రావని ఆయన ప్రాయశ్చిత దీక్ష ఎప్పుడు చేస్తారో చెప్పాలని విశాఖలో మీడియాతో మాట్లాడిన బోత్సా సత్యనారాయణ కోరారు ఎంతమంది మా మనోభావాలు దెబ్బతనే భక్తులు మనోభావాలు రాసులన్న దా దాని దా దాని తాలూకా పరివేశాను ఐఎమ్ సారీ భగవంతుడు క్షమించమని కోరుకుంటున్నాను ఇవాళ మన సింహాచల దేవస్థానంలో ఉదయం వెళ్తే అక్కడ లేరు ఎందుకు భయం భక్తులు ప్రజలకి ఏమవుతుంది ఏటో ఎంత దీంట్లో వెళ్తేనే దేవుడు ఎంత భక్తులు ఉన్నప్పుడు కూడా ప్రాణం మీద అంత ఆశ ఉంటుంది మనిషికి మనసాక్షిగా ఇక్కడ మీ అందరూ చెప్పండి నేను చెప్పింది అబద్ధమని ఎందుకు దాని పర్యవేక్షణ ఆ ఫీలింగ్స్ ఆ భయాలు ఆ ఆందోళనలు అంటే మాకే మాకు మీ ప్రభుత్వంలో ఇక్కడ ఇలాంటి అకేషన్స్ వస్తే మాకు రక్షణ లేదు అక్కడికి వెళ్తే మా ప్రాణాల మీద కాశీ లేదు ఏ పని అవుతాయని రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది అందరూ అందరి మనసులో ఇది ఇది చాలా దురదృష్టం అదే చెప్పండి ఆలోచించండి ఏంటంటే రాజకీయాలు నేను చూశాను ముఖ్యమంత్రి గారు ఏదో విషయంలో పది రోజులు వచ్చి దీనికి ఉత్త దర్శనాన్ని పెట్టారు ఎందుకు పెట్టారు ఇది ఇది దాని నుంచే ఇవన్నీ జరిగిన అన్నట్టు అర్థం వచ్చేట్టు మాట్లాడారు పెట్టి ఐదు సంవత్సరాలు అయింది కదా లేకపోతే ఎన్ని సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయింది కదా మరి ఈ ఈ నాలుగు ఐదు సంవత్సరాలు ఎక్కడైనా జరిగి ఇన్సిడెంట్ ఏం జరిగిందా ఎందుకు జరగలే మరి మరి ఇప్పుడు ఏం జరిగింది మంది అంటారు ఇదేదో కుట్ర అంటారు ఏ నా మాటలు దీ కుట్ర ఇంత పేలంగా మాట్లాడడం ఇంకో మంది అంటారు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ముందు వెళ్లే ముందు వచ్చి కవర్లు ఇచ్చారు వాళ్ళందరికీ ఎవరికి దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ వాళ్ళతో ఏదో చెప్పిస్తానండి అంటే ఆ భక్తులకి వచ్చి దెబ్బలు తగిలితే వాళ్ళని వచ్చి అంత కించపరుచుకొని కవర్లు అని వాళ్ళతో తాడుగా మనోభావాలు దెబ్బతింటే మాట్లాడుతున్నా ఏంటిది దేనికోసం అవసరమ్మా అలాంటి మాటలు